ఆకలి అవుతుందా? ఆకలి అవుతుందా? కాయ తిందామా? కాయ తిందామా? Hi hello friends, welcome to our channel. ఈరోజు పాపకనే కాదు పిల్లలకి ఎవరికైనా ఫ్రూట్స్ తినిపించాలంటే మనం తినిపించే అవసరం లేకుండా వాళ్ళకు వాళ్ళే పూర్తిగా తినే విధంగా ఏది ఉపయోగపడుతుందో చూపిస్తాను, ఎలా తింటారో కూడా చూపిస్తాను. ఇదిగో కాయ కట్ చేసి నీకు ఇస్తా. ఓకే ఓకే. వాడు చూడండి, కాయ చూస్తే ఇంక అస్సలు ఆగడు. కట్ చేయొద్దా? వద్దా? తినేస్తావా? ఎట్లే తినేస్తావా? వద్దా? వద్దా? కట్ చేద్దునా? వద్దా? అబ్బా అమ్మే, తీసుకో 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 తీసుకో. లేదు, కట్ చేసి ఇస్తా. ఓకే, తీయొద్దులే. నో. పప్పాయనే కాదు, ప్రొమోగ్రానేట్ దానిమ్మ అయినా, తర్వాత మనకు వాటర్ మెలన్ దొరుకుతుంది కదా, వాటర్ మెలన్ అయినా ఏదైనా మనం పిల్లలకి పెట్టడానికి ఈజీగా యూజ్ అవుతుంది. ఫస్ట్ అయితే పపాయాని పీల్ చేసుకొని కట్ చేసుకుందాం. పీల్ చేసేసి మొత్తం క్లీన్ చేశాను అలాగే వాటర్తో. నెక్స్ట్ దీన్ని మనం పీసెస్కు కట్ చేసుకుందాం. కట్ చేసుకున్న తర్వాత మొత్తం ఇదంతా వైట్ పార్ట్ కూడా క్లీన్ చేసేసేయాల. మొత్తం క్లీన్ చేసుకుందాం. సీడ్స్ తీసేసిన తర్వాత ఈ వైట్ పార్ట్ని మనం క్లీన్ చేసుకోవాలంటే ఫస్ట్ దీన్ని పీసెస్గా కట్ చేసుకోవాలి. తర్వాత వైట్ పార్ట్ని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అలా పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వైట్ పార్ట్ని నైఫ్తో ఇలా అనేస్తే ఈజీగా వచ్చేస్తుంది ఇదంతా. ఓకే, అన్నీ కట్ చేసేసి వైట్ తీసాను. ఎందుకు తీసేసాను అనేది కూడా మీకు డౌట్ రావచ్చు. ఇది టేస్ట్ ఉండదు కదా, దాని మీద వైట్గా ఉండేది కొంచెము, అది వేరే టేస్ట్ ఉంటుంది, చేదు వస్తుంది, పిల్లలు తినడానికి ఇష్టపడరు. అందుకనేసి నేను అది తీసేస్తాను, అప్పుడు బాగా తింటారు పిల్లలు. తర్వాత వీటిని ఇంకా చిన్న పీసెస్గా కట్ చేయాలి. ఎవరికి చిన్న పిల్లలు పళ్ళు లేకుండా ఇంకా తినలేకుంటారు చూడ, ఆ పిల్లలు పెట్టాలంటే 7 months తర్వాత కానీ అట్లా ఫ్రూట్స్ పెట్టాల్సి వస్తే పళ్ళు లేకుండా పిల్లలకు ఇంకా చిన్న పీసెస్గా కట్ చేయాల్సి ఇంతకంటే చిన్న పీసు. ఇంకొకటి ఏంటంటే పప్పాయ అలాంటివి తీసుకున్నప్పుడు చాలా మాగిన పండుని తీసుకోవాలి. ఎవరైతే 1 ఇయర్ లోపల పిల్లలు పళ్ళు లేకుండా ఉంటారో ఆ పిల్లలకి పెట్టాల్సి వచ్చినప్పుడు, ఓకేనా. ఇప్పుడు నేను అది దేంట్లో పెట్టి పిల్లలకి పాపకు తినిపిస్తానో చూపిస్తాను. ఇవి చిన్నగా కట్ చేసిన పీస్. ఇదిగోండి, ఇదే పాపకు ఫ్రూట్స్ తినడానికి యూజ్ అయ్యేది. ఇది ఆన్లైన్లో పర్చేస్ చేశాను. దీని ద్వారా పిల్లలు ఫ్రూట్స్ చాలా ఈజీగా తినేస్తారు. ఫ్రూట్ కట్ చేసిన వెంటనే వచ్చి తినేస్తారు. ఇట్లా ఫ్రూట్స్ అంటే ఇష్టం చాలా. ఇది ఇలా ఉంది కదా, దీంట్లోకి మనం మొత్తం ఫిల్ చేసి క్లోజ్ చేసేయాలి. ఇలా మొత్తం ఫిల్ చేసేయాలి దీంట్లో. ఇప్పుడు ఇది క్లోజ్ చేద్దాం. ఇలా క్లోజ్ చేసి పాపకి చేయాలి. పప్పాయనే కాదు, ఏ ఫ్రూట్స్ అయినా చాలా మంచిది పిల్లలకి. ఇప్పుడు ఇవి తీసుకొని వాళ్ళకి ఇచ్చేద్దాం. ఇస్తా, వెయిట్ చేస్తాను ఎప్పుడెప్పుడు ఇస్తారా అని. ప్రీతి కనిపించు.
చివరికి ఏదో ఒక వస్తువు యూస్ అయింది చూడు. తీసుకుంటాను. దాన్ని కొట్టే కొట్టుడికి ముత్తాతలు గుర్తు రావాలి.
వాళ్ళు తింటున్నారని మా పాప బాధ చూడండి. నీకు ఇది
అని నేర్పిస్తాను.
ఇదిగో ఇదిగో.
బాగా ఆటగాడించావు కదా, దీంతో నీ గేమ్ ఓవర్. వచ్చాడు చూడండి పెద్ద నన్ను భయపెట్టడానికి.
ఇంకొకటి ఏం గుర్తుంచుకోవాలంటే, ఫస్ట్ పండు మనం తిని చూడాలి, స్వీట్గా ఉందా లేదా బాగలేదా అని. తిన్న తర్వాత పిల్లలకి ఇవ్వాలి. బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు. చూడండి
అయితే
బాగుందా?
నేను ఇంకా ఇక్కడే ఉన్నాను.
చూడండి మా చిన్నోడు ఎంత బాగా తింటున్నాడో. అయిపోయిందా? అయిపోలేదా? తిను తిను. Okay okay, bye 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 bye. Okay. చూడండి టోటల్గా కంప్లీట్ చేసేసింది. ఎదురేనా ఖాళీ.
చూడండి, ఖాళీ తీసుకుంటే ఎంత కోపం వస్తుందో. ఇంకోటి వేద్దాం. Okay, bye bye bye. Very good. Bye bye. Like, share, comment, subscribe to our channel. Have a nice day.